నెల్లూరు నగరంలోని స్థానిక ఎన్ ఫిఫ్టీ సిక్స్ ఆబ్రోసియా హోటల్ నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి సమక్షంలో కడలి డెమో సినిమా ట్రైలర్ ప్రివ్యూ ప్రదర్శించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ పెద్ద సినిమాలతో సరితూగేలా నిర్మించిన ఈ చిత్రం విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో దర్శకులు రవికుమార్, డిఓపి నాగేంద్ర బన్ని, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది పాల్గొని విజయవంతంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమీర్ జాన్, భాస్కర్, హరినాథ్ రెడ్డి, నెల్లూరు నగరానికి చెందిన చిత్ర ప్రముఖులు పాల్గొన్నారు.
ఏం చేశానయ్యా, కన్ఫ్యూజ్ పడుతున్నావు.
అలానే హెచ్ఆర్ న్యూస్, హెచ్ఆర్ ఫోటోగ్రఫీ అధినేత. సో మాకు ఇంత లొకేషన్.
నీ మొబైల్ ఒకటి తీసుకో, నీ మొబైల్ ఒకటి తీసుకో.
మరికొద్ది నిమిషాల్లో శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మనం ప్రీమియర్ లాంచ్ చేయబోతున్నాం. ఈలోపు సో
తల్లి బలి కోరుకుంటే దానికి నేను సిద్ధంగా ఉన్నా. నా మాట వినన్నా, వద్దన్నా.
చాలా సంతోషం ఉంది. కడలి demo film N five six Ambrosia హోటల్లో రిలీజ్ చేయటం, దానికి ఇరవై ఐదు కళాశాల కన్వీనర్సు, మిగతా దాన్ని నటించిన డిఓపి బన్నీ గారు, మిగతా రవి గారు, అందులో నటించిన ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా నటించారు. అసలు డెమో ఫిలిం చూస్తుంటే ఒక సినిమా చూసినట్టుంది. అందులో పెద్ద డైరెక్టర్ రాజమౌళి గారి డైరెక్షన్ చేసే విధంగా ఉంది. ఆ ఫిలింలో చూసిన ప్రతి ఆ సముద్ర సన్నివేశం కానీ ఆ ప్రతి ఒక్కరు చూసిన తర్వాత దాన్ని సినిమాగా మార్పు చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ కడలి మూవీని, డెమో ఫిలింని దాన్ని సినిమాగా చే- చేసి రిలీజ్ చేయాలని చెప్పి అందరూ ప్రయత్నిస్తున్నారు. దానికి రెమో గారు, మిగతా ప్రశాంత్ రెడ్డి గారు, ఉమ్, దాంట్లో నటించిన సేనయ్య గారు, తర్వాత హీరోయిన్ ఆయుష్ కానీ, సుక్రియ కానీ, అజయ్ హీరోగా, ఆ, ప్రతి ఒక్కరు చైల్డ్ ఆర్టిస్ట్గా జాహ్నవి గారు, ఆ, వీళ్ళందరూ కూడా నటించారు. అసలు చూస్తుంటే మనకి నాకే ఆశ్చర్యకరంగా ఉంది. మనలో ఇంత బన్నీలో ఇంత టాలెంట్ ఉందా?
అని అనిపించింది. ఎంత విధంగా చేశారు వాళ్ళు కష్టపడి. ఆ ఒక సినిమా నాకు తెలిసి సినిమాలో కూడా అంత విధంగా లేని విధంగా ఆ సముద్రాన్ని తీయడం కానీ చాలా చక్కగా చేశారు. వాళ్ళందరికీ ఆల్ the best చేసుకుంటూ, మా సినిమా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ఇలాంటి డెమో ఫిల్మ్ తీసుకుంటూ అలాగే సినిమాలు కూడా తీయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా బన్నీ is worthable. మరి టైం బాగా ఉన్నాడు కానీ బన్నీ తీసిన ప్రతి సాంగ్ కానీ ప్రతి సినిమా కానీ ప్రతి కూడా దాంట్లో చాలా వర్తబుల్ ఉంది. కాబట్టి అనుభూతి తీసిన ఈ కడలి సినిమాని ఆ, సినిమాగా పూర్తి చేసి ఈ డెమో ఫిలింని రవికిరణ్ శర్మ గారు చాలా చక్కగా దాన్ని డైరెక్షన్ చేశారు. ఆ, వాళ్ళు చాలా కష్టపడ్డారు. కాబట్టి నెల్లూరు ప్రజలు తెలుగు సినిమాలని తెలుగు వాళ్ళని నటించాలనే ఉద్దేశంతో మేమంతా ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ కూడా మన తెలుగు ఆర్టిస్ట్, నెల్లూరు ఆర్టిస్ట్ నటించారు. కాబట్టి ఇది సినిమాగా పూర్తి చేసుకొని ఆ, మంచి సినిమా రిలీజ్ అవ్వాలని, నెల్లూరులో ఒక మంచి సినిమా హిట్ అయింది చెప్పేసి అనిపించే విధంగా కడలి పూర్తి అవ్వాలని కోరుకుంటూ, ఆ టీం అందరికి కూడా ఆల్ the best చేసుకుంటూ, మరొకసారి నెల్లూరు ప్రజలు చిన్న సినిమాలు ఆదరించినందుకు మీ అందరూ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ కడలి సినిమా పెద్ద హిట్ అవ్వాలని చెప్పేసి అందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు. ఈ కడలి టీమ్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకోవాల్సింది నాగేంద్ర బండి అండ్ రవి రవి శర్మ గారు. సో వీళ్ళైతే నాకు ఫైనాన్షియల్గా కానీ టెక్నికల్గా కానీ చాలా బాగా సపోర్ట్ చేశారు నాకు. సో దీంట్లో యాక్ట్ చేసిన ప్రతి యాక్టర్కి, టెక్నికల్ డిపార్ట్మెంట్కి, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మున్నా, ప్రతాప్ చౌదరి, రాజేష్, ఓ వెంకటేష్, ఇంకా ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. Thank you so.